హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi home trends. ఈ వీడియోలో బరువు తగ్గడానికి బెస్ట్ సొల్యూషన్ అయితే నేను చూపిస్తున్నాను. అది మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగుంటుంది, వర్క్ అవుతుంది కూడా. మీరే అంటారు, ఎంత బరువు ఉన్న వాళ్ళైనా చాలా సింపుల్గా తగ్గచ్చు. నెక్స్ట్ ఇది బరువు తగ్గాలి, బరువు తగ్గిన వాళ్ళు, డైట్ చేసిన వాళ్ళకి ముఖ్యంగా ప్రాబ్లం ఏంటంటే హెయిర్ ఫాల్ అయిపోతుంది. హెయిర్ ఫాల్ అస్సలు అవ్వదు. నెక్స్ట్ స్కిన్ గ్లో పెరుగుతుంది తప్ప అస్సలు తగ్గదు. చాలా బాగుంటుంది. వీడియో అయితే ఖచ్చితంగా చూడండి, స్కిప్ చేయకండి. నచ్చుతుంది, నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది నేను ఇక్కడ ఫస్ట్ అయితే కొబ్బరికాయలను పగలగొడుతున్నాను. మొన్న దసరాకి ఊరెళ్ళే ముందు తీసుకొచ్చిన కాయల్ని అలాగే పక్కన పెట్టేసి ఉంచేస్తే ఇప్పుడు ఇవైతే కురిడి అయిపోయి, ఈ కురిడి కాయలు ఎక్కువగా గోదావరి జిల్లాల వాళ్ళకే తెలుస్తుంది. మాకైతే బాగా తెలుసు, మాది అమలాపురం కాబట్టి. అమలాపురం వాళ్ళు కానీ గోదావరి జిల్లాల వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఈ కాయలు ఎంత బాగుంటాయో నేను మొన్న ఒక చికెన్ కర్రీ చేసినప్పుడు కూడా చూపించాను. కురిడిలాగా అయిపోయిన తర్వాత కట్ చేసి మా ఇంట్లో మసాలాలాగా వాడతామని. చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ ఏంటనేది కూడా మా గోదావరి జిల్లాల వాళ్ళకి బాగా తెలుస్తుంది. ఇది కురిడి కాయ ఇంకా అవ్వలేదు, కొంచెం దగ్గరలో ఉందన్నమాట. ఎంత స్వీట్గా ఉందంటే బెల్లము షుగర్ వేస్తే అంత స్వీట్ ఎలా వస్తుందో అలా ఉందన్నమాట. ఈ కొబ్బరికాయల నుంచి వచ్చిన కురిడి కాయల్ని మనం ఆడించి ఈ నూనెతో గనక మనం వంటలు చేసుకున్నా లేదంటే డైరెక్ట్ తీసుకున్నా మనం బరువు చాలా సింపుల్గా తగ్గుతాము. ఇది చాలా చాలా మంచిది. ఆల్రెడీ తెలుసు, బిగ్గెస్ట్ జర్మ్ కిల్లర్గా ఈ కోకోనట్ ఆయిల్ని చెప్తారు. మామూలు కోకోనట్ ఆయిల్ ఏంటంటే మామూలుగా మనం పగలగొట్టి ఎండబెట్టి ఆడిస్తాము. అలా కాకుండా ఇది ఏంటంటే అలా మనం ఒక పక్కన పెట్టేస్తాము, కూల్గా ఉన్న ఏరియాలో పెట్టేస్తే దానికదే లోపలంతా మాయిశ్చర్ తగ్గిపోయి కురిడిలా తయారవుతుంది. కాబట్టి దీని నుంచి వచ్చిన ఆయిల్ చాలా చాలా మంచిది. కానీ ఈ ఆయిల్ని తయారు చేయడం అదంతా మనకి చాలా ప్రాసెస్. కానీ ఒకవేళ మీకు దొరికితే ఖచ్చితంగా ఈ ఆయిల్తో మనం వంట చేసుకొని తింటే ఖచ్చితంగా బరువు తగ్గుతాము. హెయిర్ అయితే అస్సలు ఫాల్ అవ్వదు. అందుకే నేను ఇక్కడ ఆయిల్ తెప్పించుకుని వాడుతున్నాను. ఇంకొకటి, ఇది ప్రమోషన్ అస్సలు కాదండి. మీకు ఒకవేళ కురిడి ఆయిల్ ఎక్కడ దొరికినా, ఏ బ్రాండ్ దొరికినా, ఆన్లైన్లో దొరికినా మీరు తెప్పించుకుని వాడండి. నేనైతే ఇది వాడుతున్నాను. ఇది పాలకొల్లు నుంచి అయితే తెప్పించుకున్నాము మాకు తెలిసిన వాళ్ళ ద్వారా. ఇది నేనైతే హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి వాళ్ళు నాకు టిప్ చెప్పారు. ఏంటంటే ఆయన ఎప్పుడు 8 ఇయర్స్ నుంచి వాడుతున్నారంట. మీరు కావాలంటే 1 మంత్ వాడి చూడండి, మీరే అంటారని చెప్పారు. ఒక స్పూన్ ఆయిల్ని డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే కొంచెం మీకు ఇబ్బందిగా, నేనైతే డైరెక్ట్గానే తీసుకుంటున్నాను ఒక 1 వీక్ నుంచి. నెక్స్ట్ లేదంటే కొద్దిగా గ్లాస్లో కొద్దిగా వాటర్ తీసుకుని దీనిలో వేసేసుకుని కలుపుకొని తాగొచ్చు, హెయిర్ ఫాల్ పూర్తిగా కంట్రోల్ అయిపోతుంది అనేసి అన్నారు. నాకు ఆల్రెడీ ఇది అలవాటు ఉంది. నేను పెద్ద బాబు గారు పుట్టిన తర్వాత కొన్ని రోజులు వాడాను, తర్వాత ఇంకా మళ్ళీ యూస్ చేయలేదు కోకోనట్ ఆయిల్ని. అందుకని ఇంకా యూస్ చేస్తున్నాను అనమాట. చాలా చాలా అంటే ఇబ్బంది ఏమి అనిపించలేదు నాకు. వికారం అలా ఏమి అనిపించలేదు. నార్మల్‌గా కొంచెం వగరుగా ఉంది అంతేకానీ, ఇదేంటంటే ఆల్రెడీ ఎడిబుల్ ఆయిల్ అంటే పొట్టకే ఇస్తున్నాం కాబట్టి జుట్టుకు పెట్టడం పెద్ద విషయం ఏం కాదు. హెయిర్‌కి పెట్టుకోవచ్చు, మనం స్కిన్‌కి కూడా యూస్ చేసుకోవచ్చు. కానీ ఇది కొంచెం మనకి హాఫ్ లీటర్ వచ్చేసి 300 కాబట్టి అంత కాస్ట్ పెట్టి మన హెయిర్‌కి అది పెట్టలేం కాబట్టి వంటల్లోనే వాడదాం అనేసి నేను వాడుతున్నాను. పిల్లలైతే వాళ్ళకి తెలిసిపోతుంది. రెగ్యులర్‌గా ఎప్పటినుంచో సన్‌ఫ్లవర్ ఆయిల్‌తో పెట్టిన వంట చేసి పెడతాం కాబట్టి మా పెద్దోడికైతే తెలిసిపోతుంది ఏంటి డిఫరెంట్‌గా ఉందనేసి. వాడైతే అసలు తినలేదు. చిన్నోడికైతే ఇంకా వాడికి అంతగా తెలియదు కాబట్టి నేను ఏదైనా కలిపి పెట్టేస్తే వాడు తినేస్తున్నాడు. నేను ఫస్ట్ అయితే దోసల్లోకి, చపాతీల్లోకి యూస్ చేశాను. తర్వాత కూరలు అయితే స్టార్ట్ చేస్తున్నాను. నేను మా హస్బెండ్ తినడానికి ట్రై చేస్తున్నాం. ఏదైనా సరే ఫస్ట్ ఫస్టే మనకి అలవాటు అయిపోదు. మనం అలా కొంచెం కొంచెంగా అలవాటు చేసుకుంటూ ఉండాలి. ఇప్పటి నుంచి నేను వాడదామని అనుకుంటున్నాను. ఇదేంటంటే ఆయిల్ కాస్ట్ ఎక్కువ, ప్లస్ ఇదేంటంటే ఎక్కువ ఎక్కువ బూరెలు, గారెలు అలాంటివి చేసుకోవడానికైతే అవ్వదు. కాబట్టి కొంచెం ఇలాంటి లైట్‌గా షాలో ఫ్రైస్ చేసుకోవడానికి, నెక్స్ట్ కొంచెం పులుసు కూరలు అలాంటి వాటికి దీన్ని యూస్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే ఇక్కడ బీన్స్ ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఇంకొక కర్రీ ఏంటంటే వంకాయ శనగపప్పు కర్రీ చేస్తున్నాను. మనం చేసుకునేది ఏంటంటే కొంచెం ఎలాగా వాసన వస్తుంది. cobbarinuune మనకి హెయిర్‌కి పెట్టడమే అలవాటు, తినడం అలవాటు కాదు. కాబట్టి మనం ఒకవేళ నిజంగా వెయిట్ లాస్ అవ్వాలి, బాగా హెల్తీగా అవ్వాలి, ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, నా స్కిన్ గ్లోగానే ఉండాలి, hairfall అవ్వకూడదు, అన్నీ బాగుండాలి, హెల్తీగా ఉండాలనుకున్న వాళ్ళు మనం అలవాటు చేసుకోవచ్చు. ఇదేమీ చెడు కాదు కాబట్టి, హెల్తీయే కాబట్టి మనం అలవాటు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఏంటంటే కొంచెం ఆయిల్ స్మెల్ని డామినేట్ చేయడానికి మసాలాలు, లైట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుని మనం తయారు చేసుకుంటే మనం కొంచెం కొంచెం ఫస్ట్లో కొత్తగా ఉన్నా కానీ తర్వాత తర్వాత అలవాటు అయిపోతుంది. ఇదేంటంటే చిన్న పిల్లలకు కూడా మనం డైరెక్ట్ ఆయిల్ ఇవ్వచ్చు. మీరు కావాలంటే కురుడి కోకోనట్ ఆయిల్కి సంబంధించిన యూజెస్ ఎన్నో ఉన్నాయి. ఇది అయితే నాకు ఫస్ట్లో కొంచెం కొత్తగా అనిపించింది, కానీ ఇప్పుడు నార్మల్గానే అనిపిస్తుంది. ఇంకా ఫర్దర్గా నేను ఇంకా ఏ విధంగా అంటే వాడుతూ వాడుతూ తెలుస్తుంది కదా, నేను వాడదామని అనుకుంటున్నాను. కాబట్టి ఆల్రెడీ నేను ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకుంటున్నాను, డైరెక్ట్గా కూడా తీసుకుంటున్నాను. ఇంకా ఏమేమి రెసిపీలు చేస్తాను అనేది కూడా తర్వాత తర్వాత వీడియోలో నేను ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఇక్కడ నేను ఇదే కాకుండా మనం ఖచ్చితంగా వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. నెక్స్ట్ మంచి ఫుడ్స్ తీసుకోవాలి. ఈ కోకోనట్ ఆయిల్ వాడినంత మాత్రాన కాకుండా దీంతో కాకుండా ఇంకా మనం విపరీతమైన జంక్ ఫుడ్ అలాంటివి తినేస్తే మనం బరువు తగ్గలేం. కాబట్టి ఇది ఇంత బాగా తీసుకుంటున్నప్పుడు మనం హెల్తీ ఫుడ్స్ ఇంకా ఫ్రూట్స్ లాంటివి ఇంకా యాడ్ చేసుకుంటే చాలా త్వరగా అయితే బరువు అయితే తగ్గిపోతాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇది అందరూ తీసుకోవచ్చు, ప్రెగ్నెంట్ లేడీస్, డెలివరీ అయిన వాళ్ళు అందరూ తీసుకోవచ్చు. కాకపోతే ప్రెగ్నెంట్ లేడీస్కి మామూలుగానే ప్రతి ఫుడ్ పడదు, డిఫరెంట్‌గా అనిపించేస్తది వాసన అలాంటిది. అలాంటి వాళ్ళు మళ్ళీ ఇది కొత్తగా ఇంట్రడ్యూస్ చేస్తే మన బాడీకి ఇంకా ఇబ్బంది ఉంటుంది కాబట్టి ప్రెగ్నెంట్ టైంలో కాకుండా ఇంకా రిమైనింగ్ అందరూ వాడుకోవచ్చు. చాలా హ్యాపీగా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు కాబట్టి మనం వెయిట్ తగ్గడానికి ఏ రెసిపీ చేసుకున్నా అది ఈ ఆయిల్‌తో చేసుకుంటే మనం త్వరగా అయితే బరువు తగ్గుతాము. మా చిన్నోడు కూడా చూడండి హ్యాపీగా తింటున్నాడు. నాకైతే ఏమి అంతగా ఇబ్బంది అనిపించలేదు. కొంచెం ఆ వాసన అయితే మాత్రమే తెలుస్తుంది. నెక్స్ట్ ఈ వీడియో చూసిన వాళ్ళకి ఒకవేళ మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ తెప్పించుకోవాలనిపిస్తే అది నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఎలా ఉంటుంది. ఇది పాలకొల్లులోనే తయారు చేస్తారు. వాళ్ళు కావాలంటే పంపిస్తారు. ఫోన్ నెంబర్ నేను అది డిస్క్రిప్షన్లోను కామెంట్స్లోను ఇచ్చి పిన్ చేస్తాను. మీకు కావాలంటే తెప్పించుకోండి. మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్రమోషన్ కాదు. నేను ఏదైనా వస్తువు ఏదైనా ఐటెం చూపించినప్పుడు ఎవరైనా అడుగుతారు కదా, కావాలి మీరు ఎక్కడ నుంచి తెప్పించారు మేము కూడా తీసుకుందామని ఎవరైనా అడిగితే అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని తప్ప వేరే విషయం ఏం కాదు. ఇక్కడ చూడండి, మామూలుగా ఆడించిన cobbarinuune మనకి జిడ్డుగా ఉంటుంది, కొంచెం ఏంటంటే అది థిక్గా ఉన్నట్టుగా ఉంటుంది. ఇది చాలా పల్చగా ఉంది. నెక్స్ట్ ఏంటంటే జిడ్డు కూడా చాలా తక్కువగా ఉంది, చాలా బాగుంది. ఆయిల్ మంచి వాసన వస్తుంది, కమ్మటి వాసన టైప్లో. ఇది బిగ్గెస్ట్ జర్మ్ కిల్లరు. నెక్స్ట్ ఏంటంటే బెస్ట్ ఫ్యాట్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో. ఇమ్యూనిటీ పవర్ని పెంచడానికి ఈ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుంది. లారిక్ యాసిడ్ ఉన్న ఆయిల్స్ ఫుడ్ మనం వంట చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతాయి, చాలా మంచివి కూడా. కానీ బెస్ట్ లారిక్ యాసిడ్ ఉన్న ఆయిల్ ఈ కోకోనట్ ఆయిలే. కానీ మనం ఈ కోకోనట్ ఆయిల్ని మనం ఓన్లీ హెయిర్ కోసమే వాడతాం, కానీ మామూలుగా మనం ఫుడ్లో ఇంక్లూడ్ చేసుకోము. ఎప్పటి నుంచి కనీసం కొంచెం కొంచెంగా ఒకేసారి మనం ఎప్పటి నుంచో వాడిన పద్ధతి కాకుండా ఇదే వాడాలంటే కొంచెం మనకి టైం పడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి వాడితే రెగ్యులర్గా వాడడానికైతే ట్రై చేయొచ్చు. పిల్లలకు కూడా ఇప్పటి నుంచి అలవాటు చేస్తే మెయిన్ వాళ్ళకి బ్రెయిన్ పవర్ బాగా పెరుగుతుంది. పిల్లలకి మెమరీ గుర్తుండట్లేదు, మర్చిపోతున్నారు అనేసి అనుకుంటాం కదా, అలాంటి వాళ్ళకి కొబ్బరితో చేసిన అన్ని రకాల ఫుడ్స్ పెట్టమంటారు. కాబట్టి వాళ్ళకి ఫుడ్డే మనం కొబ్బరితో చేసినవి, నెక్స్ట్ కొబ్బరి కోకోనట్ ఆయిల్తో చేసినవన్నీ పెడితే బాగుంటుందని నేను ఇదైతే వాడదామని స్టార్ట్ చేశాను. ఇంకా రకరకాల ఏమేమి ఫుడ్స్ చేస్తాను, ఎలా ఉన్నదనేది ఫ్యూచర్ వీడియోస్లో మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే గోదావరి వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఖచ్చితంగా మర్చిపోకుండా. ఒకవేళ మీకు ఎవరికైనా కావాలంటే తెప్పించుకోండి. ఇదే కాదు, మీరు ఎక్కడైనా సరే కురుడి ఆయిల్ దొరికితే అది తీసుకొని వాడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమనిపించిందో కామెంట్ చేయండి.